నుంచి చదువుదాము. ఏడవ దినమందు రాజు ద్రాక్షారసము త్రాగి సంతోషముగా ఉన్నప్పుడు కూడి వచ్చిన జనమునకును అధిపతులకును రాణి అయిన వష్తి యొక్క సౌందర్యమును కనుపరచవలెనని రాజకిరీటము ధరించుకొనిన ఆమెను తన సన్నిధికి పిలుచుకొని వచ్చినట్లు రాజైన అహష్వేరోషు ఎదుట ఉపచారము చేయు మెహూమాను, బిజ్తా, హర్బోనా, బిగ్తా, అబక్తా, జేతరు, కర్కస్సు అను ఏడుగురు నపుంసకులకు ఆజ్ఞాపించెను. ఆమె సౌందర్యవతి. రాణి అయిన వష్తి నపుంసకుల చేత ఇయ్యబడిన రాజాజ్ఞ ప్రకారం వచ్చుటకు ఒప్పకపోగా రాజు మిగుల కోపగించెను. అతని కోపము రగులుకొనెను. విధిని రాజధర్మమును ఎరిగిన వారందరి చేత రాజు ప్రతి సంగతి పరిష్కరించుకునేవాడు గనుక అతడు కాలజ్ఞానులను చూచి, రాణి అయిన వష్తి రాజైన అహష్వేరోషు అను నేను నపుంసకుల చేత ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం చేయకపోయినందున ఆమెకు విధిని బట్టి చేయవలసిందేమని వారిని అడిగాను. అతని సన్నిధిని ఉండి రాజు ముఖమును చూచుచు రాజ్యమందు ప్రథమ పీఠముల మీద కూర్చుండు పారసీకుల యొక్కయు మాదీయుల యొక్క ఏడుగురు ప్రధానులు ఎవరనగా కర్షెన, షెతారు, అద్మాత, తర్షీసు, మెరేను, మర్సెన, మెమూకాను అనువారు. మెమూకాను రాజు ఎదుటను ప్రధానుల ఎదుటను ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను. రాణి అయిన వష్తి రాజు ఎడల మాత్రము కాదు, రాజైన అహష్వేరోషు యొక్క సకల సంస్థానములో నుండి అధిపతులందరి ఎడలను జనులందరి ఎడలను నేరస్తురాలాయెను.
Thank you sister, చక్కగా చదివి వినిపించినందుకు. చదవబడిన లేఖన భాగంలో మీ యొక్క తలంపులు పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నానండి. షేర్ చేయాలనుకున్న వారు త్వరగా ముందుకు వచ్చి సమయానుకూలంగా షేర్ చేయండి. 10 నుంచి 16 వచనాలు ఎవరైనా షేర్ చేస్తున్నారా? ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయము 10 నుంచి 16 వరకు ప్రేరేపించబడిన వారు మీ యొక్క తలంపులు పంచుకోవచ్చు. ఎవరైనా షేర్ చేస్తున్నారా? ఎవరైనా షేర్ చేస్తారండి 10 నుంచి 16 వరకు?
ఎవరు లేనట్లయితే మన మధ్యలో ఉన్న కృపన్న మనకి సమరీ అందిస్తారు. క్వశ్చన్ సిస్టర్ మీరు షేర్ చేస్తున్నారా?
Yes sister.
Okay,
ఇక్కడ మనం చూస్తున్నట్లయితే రాజు అయిన అహష్వేరోషు మరి 180 దినములు తన రాజ్యం యొక్క వైభవాన్ని, తన యొక్క పరిపాలన అంతా కూడా అధిపతులందరికీ కనపరుస్తూ 7 దినాలు ఎంతో వైభవంగా విందు జరిపించాడు. మళ్ళా రాణి కూడా అదే కోటలో మరి స్త్రీలకు విందు చేయించింది. రాజు మరి విందు చేస్తున్న 7వ దినమున రాణిని తన యొక్క సంస్థానమునకు పిలిపిస్తాడు కదా. అంటే ఆయన తన రాజ్య పరిపాలన పరిపాలించ ప్రజలందరికీ కనపరిచినట్లే రాణి యొక్క సౌందర్యంను కూడా కనపరచాలని చెప్పి అందరి ఎదుటకు పిలిపించినప్పుడు మరి రాణి అందుకు నిరాకరిస్తుంది. అయితే రాజుకి కోపం వస్తుంది. కానీ నిజంగా అంటే ఆ రాణి తన యొక్క అంతర్గత విలువలకు ఆమె విలువిచ్చింది. అంటే అందరికీ కనపరచవలసిన అవసరం లేదు అన్నట్లు తనకి ఇష్టం లేదు. సో మన జీవితంలో కూడా ఒక స్త్రీ ధైర్యంగా ఉండాలి. కొన్నిసార్లు అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మరి మన యొక్క అంతర్గత విలువలకు మనం కూడా కట్టుబడి ఉండాలి. రాణి ఏ విధంగా అయితే మరి కట్టుబడి ఉందో అందరికీ తనని తాను చూపించుకోవాలని ఇష్టపడలేదు కదా. మనం కూడా లోకాశల నుంచి మనల్ని మనము కాపాడుకునే వారుగా ఉండాలి. మన యొక్క బాహ్య సౌందర్యం ప్రజలకు కాకుండా అంతః సౌందర్యంతో దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేదిగా ఉండాలి. దేవుని యొక్క రాజ్యానికి మనము మహిమ తెచ్చేవారుగా ఉండాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మన యొక్క పరిస్థితులకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు, మన విలువలకి పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ధైర్యంగా నిలబడి దేవుని యొక్క సహాయాన్ని కోరుకున్నప్పుడు దేవుడే మనల్ని బలపరుస్తాడు, మనల్ని సరైన మార్గంలో నడిపిస్తాడు. కాబట్టి ప్రతి స్త్రీ కూడా తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి దేవుని యొక్క జ్ఞానం కోసం ప్రార్థించాలి అనేది నా తలంపు సిస్టర్.
Thank you sister, చక్కగా షేర్ చేశారు. ఓకే అండి, ఇప్పుడు మన మధ్యలో ఉన్న కృపన్న మనకి సమరీ అందిస్తారు. కృపన్న.
మనం ఎస్తేరు గ్రంథాన్ని ధ్యానం చేస్తున్నాం కదా. మొదటి అధ్యాయం లో మనం చూస్తూ వచ్చాము. రాజు దాదాపుగా 4వ వచనాల్లో 150 దినాలు అంటే 6 నెలలు ఏం చేశారంటే విందు చేయించారు. విందు చేయించిన ఆ క్రమంలో మరి ఆ విందు ఏం విందు అంటే అంత తాగడమే కదా. మీరు అక్కడ క్లియర్గా చూడొచ్చు.
ఆ విందంతా కూడా ఎటువంటి అంటే 7వ వచనంలో రాజుకు స్థితికి తగినట్టుగా ద్రాక్షారసం పోయడమే. ఎక్కువ తాగితే ఏమవుతుంది? అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతారు. అప్పుడు ఏమవుతుంది కదా. అటువంటి సమయంలో మరి 9వ వచనంలో రాణి అయిన వస్తి కూడా రాజైన అహష్వేరోషు కోటలో స్త్రీలకు ఒక విందు చేయించాను అనే మాట చూస్తాం. మామూలుగా అయితే సాధారణంగా స్త్రీలు ఇటువంటివి చెయ్యరు. అంటే ఈస్టర్న్ కంట్రీస్లో, తర్వాత ఈ పెర్షియన్లు కూడా ఇటువంటివి చేయడం పెద్ద ఆనవాయితీ ఏం కాదు కదా. అయితే మరి ఈమె ఎవరు అంటే ఈమె నెబుకద్నెజరు తెలుసు కదండి, వాళ్ళ కుమారుడు యొక్క కుమార్తె, ఈవిల్ మొరాడక్ అంటారు. మరి తన కుమార్తె అని తార్గంలో రాయబడి ఉంటది. కాబట్టి రాజ కుటుంబంలో నుంచి వచ్చింది ఆవిడ. ఆమె పేరు ఇక్కడ మనం చూస్తున్నాం వస్తి అని చూస్తున్నాం. వస్తి, వెస్టా ఇవన్నీ కూడా ఒకే పదాలు. అంటే పెర్షియన్లు ఆరాధించేటటువంటి ఒక ఏమంటారు దేవత అనుకోండి. మరి ఇప్పుడు దాని అర్థం ఏంటంటే స్ట్రాంగ్ ఫైర్ అనుకోండి కదా. వెస్టా అంటే స్ట్రాంగ్ ఫైర్ కదా. లేకపోతే వస్తి, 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 వస్తి అంటే ఓకే, నేను ఇందాక చెప్పింది వెస్టా అనే పదం దేవతకు సంబంధించిన పదం, దానికి అర్థం వచ్చేసి స్ట్రాంగ్ ఫైర్ అని, అంటే మంట, గొప్ప మంట. అయితే వస్తి అంటే అర్థము బ్యూటిఫుల్ అని, అందగత్తె, సౌందర్యవతి కదా, బ్యూటిఫుల్. వస్తి అంటే అర్థం ఏంటంటే మరి బ్యూటిఫుల్ అని. ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము, రాజైన అహష్వేరోషు విందు చేస్తున్నాడు. అదే క్రమంలో ఈమె కూడా ఏం చేస్తుందంటే వస్తి, రాణి అయిన వస్తి కూడా అహష్వేరోషు కోటలోనే స్త్రీలకు ఒక విందు చేస్తుంది. ఆమెకు సపరేట్గా స్త్రీలకు విందు చేయిస్తా ఉంది. ఓకే, స్త్రీలకు విందు చేస్తా ఉంది. మంచిదే కదా స్త్రీలకు విందు చేయడం అంటే, అప్పటి వరకు మంచిది కదా. ఆహా, మంచిగానే ఉంది. రాయల్ హౌస్లో మామూలుగా అయితే ఆమె విడిగా అంటే లేకపోతే తన అంతఃపురంలో కానీ లేకపోతే అటువైపు కానీ చేసుకుంటే అది వేరుగా ఉండేది. కానీ ఇప్పుడు ఆమె ఎక్కడ చేస్తుందంటే మరి రాజు యొక్క కోటలోనే, అంటే అహష్వేరోషు కోటలోనే చేస్తుంది. మామూలుగా ఎట్లుంటాయంటే 2 క్యాంపసెస్ ఉంటాయి. ఉదాహరణకు ఇదే ఎస్తేరు గ్రంథంలో చూస్తాము మనము. ఎస్తేరు తన తన నగర్లో లేకపోతే తన కోట దగ్గర విందు చేయించి రాజుని పిలిచింది. అది మరలా తర్వాత చూస్తాంలేండి. అయితే వస్తి ఏం చేసిందంటే అక్కడే అహష్వేరోషు యొక్క మరి ఆ కోటలోనే ఏం చేసిందంటే విందు చేసింది. అయితే 10వ వచనంలో 7వ రోజు అంటే 7 రోజులు విందు జరుగుతుంది. 7వ రోజు ఏమైంది? రాజు ద్రాక్షారసం తాగి బాగా సంతోషంగా ఉన్నప్పుడు కూడి వచ్చిన జనానికి అధిపతులకు రాణి అయిన వష్తి యొక్క అందాన్ని కనపరచాలని మరి రాజకిరీటం ధరించుకున్న ఆమెను తన సన్నిధికి పిలిచినట్లు రాజైన అహష్వేరోషు ఎదుట ఉపచారం చేసేటటువంటి అక్కడ నపుంసకులకు ఆజ్ఞాపిస్తాడు. ఇక్కడ మనం చూస్తున్నాం 7వ దినాన రాజు ద్రాక్ష రసం త్రాగి ఎట్లా ఉన్నాడంట, మరి సంతోషంగా ఉన్నప్పుడు అని. అంటే he was intoxicated కదా, చాలా మత్తుడుగా ఉన్నాడు. ఆ మత్తులో ఏం చేస్తున్నాడంటే తన భార్య అందాన్ని చూపిద్దాం అని అనుకుంటున్నారు కదా. ఇంకొక మాటలో చెప్పాలంటే ఆ దినాలలో మరి టార్గం చెప్పేది ఏంటంటే ఆ తర్వాత అంటే ఇటువంటి ఏమంటారు బాబిలోన్లో ఉన్నటువంటి అందగత్తెలు కదా, అంటే ఆ స్త్రీలు అంత అందంగా ఉంటారట. మరి రాణి రెండు విధాలుగా అందగత్తె, పేరులోనే ఉంది వస్తి బ్యూటిఫుల్ అని. ఆ తర్వాత మరి సాధారణం కూడా ఆమె చాలా అందగత్తె. ఇప్పుడు తన సౌందర్యాన్ని ఏం చేయాలనుకుంటున్నాడు అంటే మరి సిస్టర్ చెప్పినట్లుగా అక్కడ ఎవరికి ఇప్పుడు వచ్చిన జనానికి అధిపతులకు రాణి అయినా వస్తి సౌందర్యం చూపించాలి. మరి ఇది ఓకే అనుకున్నప్పుడు వెంటనే రాజకిరీటం ధరించుకున్న ఆమెను తన సన్నిధికి పిలిచినట్లుగా అహష్వేరోషు తన దగ్గర ఉపచారం చేసే 7 మంది నపుంసకులకు ఆజ్ఞాపించాడు. ఇక్కడ మనము నేర్చుకుంటున్నాం ఏంటంటే ఒక విషయం, రాజు ఏం చేస్తున్నాడు అంటే మరి త్రాగినప్పుడు తన భార్య ఎవరు అంటే రాణి. ఆమెకంటూ ఒక స్థాయి, ఒక పదవి ఉంటుంది. ఇది ఎప్పుడు మెయింటైన్ చేయాలంటే ఎవరైనా సరే మన కుటుంబాల్లో ఏంటి అంటే ఒకవేళ భర్త కానీ భార్య కానీ ఇంట్లో భార్య భర్త బయటికి వెళ్ళిన తర్వాత కాదు అని గుర్తుపెట్టుకోండి. ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు? ఎస్, ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు మరి ఒకవేళ భార్య ఒక ఎంప్లాయీ అనుకోండి, తనకు తగిన గౌరవం మనమే ఇవ్వాలి. ఆమె గౌరవం ఎప్పుడు ఎట్లా పెరుగుద్ది? ఇట్రా ఎడకూసో అళ్ళి అడుగు ఇట్రా ఈ కాదు.
ఈ పదాలు అసలు వాడకూడదండి. భార్య భర్తతో సమానం అనేది గుర్తుపెట్టుకోండి, తక్కువ కాదు కదా. మరి అలాగే భర్తను కూడా ఈ చేతగానోడు తెలియలేదు, ఇట్రా అయ్యా, అట్రా అడుబో ఇటుసి చెప్పిన మాట ఏమో బయటకు వస్తే, ఇట్లాంటి పదాలు బయట మాట్లాడకూడదు. మనం ఏం చేయాలంటే మనము ఒకరినొకరు గౌరవించుకోవాలి. వాక్యం అదే చెప్తుంది, ప్రభువు అదే చేశారు. ఇప్పుడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఏమంటాడు తెలుసా? నా తండ్రి గొప్పోడు అంటే ఆయన తక్కువ కాదు. తర్వాత ఆయన వెళ్తూ ఏం చేస్తాడు తెలుసా? పరిశుద్ధాత్మ యేసు ప్రభువుని గొప్ప చేస్తాడు. ఇప్పుడు ఎవరు ఎంత గొప్ప అంటే ఇదే పెద్ద డిస్కషన్ బయట. ఓకే, పర్సన్ అంటే మీన్ తండ్రి కుమార్ ముగ్గురు, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా ఒకటే, ముగ్గురు గొప్పలే. కానీ అంటే మనల్ని మనం ఏం చేయాలంటే గౌరవించుకోవాలి. ఇప్పుడు రాణిని ఎందుకు బయటికి తీసుకొని రావాల్సిన అవసరం అంటే, త్రాగినప్పుడు ఏం చేస్తారో అది తెలియదండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మన కుటుంబాల్లో కానీ మనకు దగ్గరగా ఉండే వాళ్ళు కానీ ఎవరైనా తాగుబోతులు ఉన్నారనుకోండి, తాగిన తర్వాత దయచేసి మాట్లాడొద్దు. ఏమన్నా సరే పర్లేదు, ఏం తిట్టినా ఏం అంటే, ఎందుకంటే వాళ్ళు అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతారు కదా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు చేస్తారు, ఏయో చేస్తుంటారు. మరి అప్పుడు తగులు ఎవరు పెట్టుకోవద్దు, ఎందుకంటే పనిచేసేది ఆడు కాదు కదా. అంటే మీన్ వాళ్ళు పనిచేసేది ఎవరంటే సాతానుడు, అర్థమైందా? కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే, ఎవరైనా సరే త్రాగుబోతులు ఉన్నారంటే సైలెంట్ గా ఉండడం నేర్చుకోండి. అయిపోయిన తర్వాత చెప్పండి. ఇది మీరు నాబాలు భార్య చేసిన చూడండి, అబిగైలు, అలాగే చేయండి. అది వాక్యక్రమం, అలాగే అది మంచిది కూడా. ఇప్పుడు రాజు ఏం చేశాడు? త్రాగునప్పుడు తన భార్య అందాన్ని అందరికి చూపించాలి. అంత అవసరమా? ఆమె అందగత్తే కదా కదా. మరి ఏం చేశాడంటే తన దగ్గర పరిచారం చేసి ఏడుగురు నపుంసకులు అనగానే వెంటనే 0.5 అను కదా, లేకపోతే ఇంకో పేర్లతో పిలుస్తా ఉంటారు. అవి కాదండి, ఇది ఒక్కటి గుర్తించాలి. ఆనాటి దినాలలో రాజులు ఏం చేస్తారంటే ప్రత్యేకంగా ఇక కొంతమందిని ఉంచుకుంటారు. వాళ్ళు ఏంటంటే రాజు కోసం, రాజ్యం కోసం తమ జీవితాల్లో పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోతారు కదా. వాళ్ళని కూడా నపుంసకులు అని రాయడం జరిగింది. అంటే నపుంసకుడు అని ఆ బైబిల్లో ముఖ్యంగా ఈ ఎస్తేరు గ్రంథంలో కానివ్వండి, లేకపోతే మీరు క్రొత్త నిబంధనల అపోస్తల కార్యం 8వ అధ్యాయంలో ఆ ఐగుప్తు ఎవరు ఇథియోపియన్ ఉన్నారు కదా, ఇథియోపియన్ కందాకే క్రింద ఉన్నటువంటి ఆ రాణి దగ్గర ఉండే ఏమి నపుంసకుడు అని ఉంది, ఫినాన్షియల్ మినిస్టర్ కదా. మరి వీళ్ళు ఏంటంటే ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోవాలి కదా, మా పెళ్ళిళ్ళు చేసుకోవడం, పిల్లలు కనడం, తర్వాత ఇట్లాంటివి ఏం లేవు. అర్థమైందా? సో మరి ఆ విధంగా ఏం చేస్తారు అంటే వారు రాజు కోసం, రాజ్యం కోసం వాళ్ళను త్యాగం చేసుకుంటారు. తర్వాత దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యాలు కూడా అంతే అండి. అర్థమైందా? వాళ్ళు కూడా నపుంసకులుగా చేయబడ్డారు. ఇంక పెళ్ళిళ్ళే వాళ్ళ జీవితం. అర్థమైందా? వాళ్ళ రాజ్యం కోసం. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము, ఈ ఏడుగురు ఉన్నారు కదా, ఏడుగురు కోసం ఒక చిన్న మాట. మరి ఏడుగురు, ఈ ఏడుగురిని ఒకసారి చూస్తే మెహుమాను మొట్టమొదటి వ్యక్తి. మెహుమాను అంటే నమ్మకమైన అని అర్థం. నమ్మకమైన అని అంటే నమ్మకమైనవాడు అని. తర్వాత బిస్తా, ఏంటి బిస్తా అని అర్థం. బిస్తా అంటే అర్థం ఏంటి అంటే గెలచిన అని చెప్పొచ్చు, లేకపోతే కొల్ల పెట్టబడిన అని చెప్పొచ్చు. ఓకే, బూటి అని అర్థం అన్నమాట బిస్తా. తర్వాత హర్బోనా. తర్వాత హర్బోనా. హర్బోనా అంటే అర్థం యాస్ డ్రైవర్ అని, గాడిదను నడిపించేవాడు. తర్వాత బిగ్తా. బిగ్తా అంటే మరి వైన్ ప్రెస్ లో, ఇన్ the wine press అని అంటే ద్రాక్షల గానుగలో అని అర్థం. తర్వాత అబక్త అంటే గాడ్ గివెన్, దేవుడు ఇచ్చిన అని అర్థం. తర్వాత జెతారు, సెతారు, ఎతారు అంటే అర్థం ఏంటంటే మరి నక్షత్రం అని అర్థం. తర్వాత కర్కసు కదా, కర్కసు అంటే తీవ్రమైన అని అర్థం. ఈ విధంగా ఏడుగురు ఏం చేశారు అంటే చక్కగా మరి రాజు ఆజ్ఞాపించగానే ఆమె గురించి చూసారు 11 వచ్చిన సౌందర్యతని 12 వచ్చిన రండి. రాణి అయిన వష్తి నపుంసకుల చేత ఇవ్వబడిన రాజాజ్ఞ ప్రకారం వచ్చుటకు ఒప్పుకొను కాదు, రాజు మిగిలి కోపగించిన అతను కోపం రగులుకొనెను అని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. రాజు కూడా అధికారమేగా, అధికారం ఉంది కదా, రానైనా ఇంకొకళ్ళైనా ఒకటే. ఎందుకంటే మనము ఆ తర్వాత ధ్యానం చేస్తాము రెండవ అధ్యాయంలో ముఖ్యంగా, తర్వాత ఈవెన్ నాలుగో అధ్యాయంలో అట్లా చూస్తాము. ఏంటంటే రాజు పర్మిషన్ లేకుండా రాజు దగ్గరికి వెళ్ళినా కూడా చంపేసే అధికారం ఆయనకు ఉంది. అర్థమైందా?
రాజు అంటేనే అందులో మామూలు రాజులు కాదు, చిన్న చిత కాదు. బాబిలోన్ కింగ్, తర్వాత పర్షియన్ కింగ్, అంటే 127 సంస్థానాలు అంటే ఇంకేమైనా ఉందండి? ఓకే, దాంట్లో కూడా భారతదేశం ఉంది, దాంట్లో కదా ఇథియోపియా ఉంది. అంటే దాదాపు ఇన్ని దేశాలను ఏలేండంటే సామాన్యమైన వ్యక్తి కాదు కదా, మోస్ట్ పవర్ఫుల్. మరి అటువంటి రాజుకు ఆయన చెప్పిన మాట వినకపోతే కోపం వచ్చింది. ఓకే, రగులు కొండెను అని, his anger burn in him అని రాయబడి. తర్వాత 13వ వచనంలో విధిని రాజధర్మాన్ని ఎరిగినటువంటి వాళ్ళందరి చేత రాజు ప్రతి సంగతిని పరిష్కరించుకుంటూ వచ్చేవాడు. అతడు ఏం చేశాడంటే కాలజ్ఞానులు పిలిచాడు. పిలిచి మరి ఒక ఈ ఈ రాణి విషయంలో, అంటే వస్తీ విషయంలో, మరి నేను చెప్పిన మాట ఆ నపుంసకులకు ఆజ్ఞ ఇచ్చాను, మరి రాణి వినలేదు, కాబట్టి ఇప్పుడు ఆమెకేం చేయాలి అన్నప్పుడు వాళ్ళు 15వ వచనంలో రాజు సమ్ముఖంలో ఉండి కదా చూస్తూ, అతని సన్నిధిలో ఉండి రాజు ముఖాన్ని చూస్తూ రాజ్యమందు ప్రథమ పీటల మీద కూర్చుండే పార్సీకుల మాదీల 7 ప్రధానులను పిలిపించారండి. ఓకే, ఇప్పుడు రాజు ఏం చేస్తున్నాడంటే వెంటనే డెసిషన్స్ తీసుకోవట్లా, ప్రధానులు పిలిపిస్తున్నాడు, ఆయన దగ్గరగా ఉండే ఆ ప్రధానులు పిలుస్తున్నాడు. సో డెసిషన్ అనేది రాజుగా తీసుకోవచ్చు వెంటనే. రెండవది తన భార్య తీసుకోవచ్చు, అధికారం ఉంది. కానీ ఆయన ఏం చేస్తున్నాడు తెలుసు, ఒక మంచి పని త్రాగి ఒక తప్పు పని చేశాడు. మరి ఇప్పుడు ఇంకొక మంచి పని అంటే మీన్ ఏంటంటే అందరినీ కలిపి పిలిచి అడుగుతున్నారు. అందుకనే సామెతలో ఈ విధంగా ఉంటది, ఆలోచన కర్తలు అనేకులు ఉండుట రక్షణ కర్ము అని రాయబడి ఉంటది. సో ఆలోచనకర్తలు అనేక మంది ఉండడం మంచిది, చాలా మంచిది కదా. మరి చట్టం ప్రకారం ఏం చేయాలి అన్నప్పుడు వాళ్ళు 7 ప్రధానులు ఎవరు? కర్షణ, షతారు, సరే వీటి పేర్లు కూడా చెప్పి మనం క్లోజ్ చేస్తాము. యా, కర్షణ అంటే ఇల్లస్ట్రియస్ అని, ఇల్లస్ట్రేషన్ తెలుగులో ఏమంటారు? ఇల్లస్ట్రేషన్, చక్కగా ఎగ్జాంపుల్స్తో చెప్పడం, అర్థమయ్యేటట్టు చెప్పడం, ఇల్లస్ట్రేషన్. ఓకే, తర్వాత ఎవరు? షతారు కదా. షతారు, షతారు అంటే ఒక నక్షత్రం అని అర్థము. తర్వాత అద్మాత, అద్మాత అంటే ఇతరులకు లేకపోతే వారికి సాక్షిగా ఉండడం అద్మాత. తర్షీషు అంటే అర్థం ఎల్లో జాస్పర్ అని. ఓకే, జాస్పర్ అంటే రత్నాల్లో ఒకటండి, ఎల్లో జాస్పర్. ఓకే, తర్వాత మెరెస్, మెరెస్ తెలుగులో మెరెను ఒకటి పడింది, టైపింగ్ మిస్టేక్. మెరెస్. ఓకే, మెరెసు అంటే లోఫ్టీ అని అర్థం అనమాట. ఓకే, అంటే ఎత్తైన, ఉన్నతమైన అని అర్థం. ఓకే, లోఫ్టీ మెరెసు అంటే. తర్వాత మెర్సేనా, మెర్సేనా అంటే పాత్రుడు లేక యోగ్యుడు అని అర్థం. తర్వాత మెముకాను, మెముకాను ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, డిగ్నిఫైడ్. మెముకాను, ఓకే, డిగ్నిఫైడ్ అని అర్థం. సరే, ఈ యొక్క 7 మందిని పిలిచినప్పుడు కదా, మెముకాను రాజు దగ్గర ఈ విధంగా అంటాడు 16 వచనంలో ప్రధాన ఎదుట ఇట్లా చెప్తారు, రాణి అయిన వస్తి విషయంలో రాజుగారి ఎడ్ల మాత్రం కాదు, ఇది ఎవరెడ్ల, రాజు అయిన అహష్వేరోషు యొక్క సకల సంస్థానంలో ఉండే అధిపతులందరూ ఎడ్ల, మరి జనులందరూ ఎడ్ల ఆమె నేరస్తురాలైంది అనే ఒక విషయాన్ని చెప్తూ వచ్చారు. సో మరి ఇక్కడ మనం చూస్తుంటున్నాము, అంతమందిలో 7 మందిలో కూడా రాణి కోసం ఎవరు మాట్లాడలేదు, కానీ ఆయన ముందుకొచ్చి ఆమె నేరస్తురాలైంది అని చెప్తున్నాడు. ఎందుకు అనేది తర్వాత పాఠంలో నేర్చుకుంటాం. దేవుడి తలంపులు దీవించు.